హాయ్ ఫ్రెండ్స్, నిష్ఠా ట్రైనింగ్లో భాగంగా మనము వన్ టు ఎయిట్ మాడ్యూల్స్కి పోర్ట్ఫోలియో సబ్మిట్ చేసాం కదా. ఈ సబ్మిట్ చేసినటువంటి పోర్ట్ఫోలియో చేరాయా లేదా, కరెక్ట్గా సబ్మిట్ అయ్యాయా లేదా తెలుసుకోవడానికి మనకు ఒక DASHBOARD అనేది ఇవ్వడం జరిగింది. ఆ DASHBOARD లింక్ అనేది మనకి ఎస్ఆర్జీ గారి చేత మన గ్రూప్లో ఫార్వర్డ్ చేయబడింది. ఒకవేళ మీకు ఆ లింక్ రాకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచైనా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. అయితే మన వన్ టు ఎయిట్ మాడ్యూల్స్ మనం సబ్మిట్ చేసినవి కరెక్ట్గా చేరాయా లేదా అనేది ఈ DASHBOARD లో ఎలా తెలుసుకోవాలనేది మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, దీనికోసం మనం ఏం చేద్దామంటే ఫస్ట్ మన ఎస్ఆర్జీ గారి చేత వచ్చినటువంటి లింక్ని మనము టచ్ చేసినట్లయితే పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. అదిగోండి, పైన ఆ సెర్చ్ బార్ ఎలా వెళ్తుందంటే కొద్దిసేపు వెయిట్ చేస్తే మన డేటా అంతా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి అన్ని డీటెయిల్స్ వచ్చేసి ఉంటాయి. ఇక్కడ మొదటగా మనము ఇక్కడ ఈ DASHBOARD గురించి చూస్తే పైన పోర్ట్ఫోలియో DASHBOARD లో మనకి ఇక్కడ పేజెస్ ఎయిట్ పేజెస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఎయిట్ పేజెస్ అంటే ఒక్కొక్క పేజీ ఒక్కొక్క మోడల్ సంబంధించిన డేటా ఉంటుంది. సో నేను ఇప్పుడు ఫిఫ్త్ పేజీలో ఉన్నాను. ఫిఫ్త్ పేజీలో నేను పోర్ట్ఫోలియో సబ్మిట్ చేశాను కదా, అది కరెక్ట్గా చేరిందో లేదనేది చెక్ చేసుకోవడానికి మన కిందకి వచ్చినట్లయితే ఇక్కడ మన మొబైల్ నెంబర్ అడుగుతుంది. అక్కడ మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేద్దాం. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ క్లిక్ చేసినట్లయితే కొద్దిసేపు వెయిట్ చేసినట్లయితే మన డేటా అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ డేటా ఓపెన్ అయింది. డిస్టిక్, తర్వాత మండలు, తర్వాత మన స్కూల్ డీటెయిల్స్, ఆ తర్వాత మన నేము, ట్రెజరీ ఐడి, తర్వాత ఇక్కడ చూడండి ఇక్కడ గ్రాండ్ టోటల్ వన్ అంటే మన ఫిఫ్త్ మాడ్యూల్ సంబంధించి ఎన్నిసార్లు పోర్ట్ఫోలియో సబ్మిట్ చేసాం. కొంతమంది by mistake one or two times చేసినప్పుడు టూ అని చూపిస్తుంది, వన్ టైం చేసాకంటే వన్ టైం చూపించింది. ఇది ఏది ఫిఫ్త్ పోర్ట్ఫోలియోకి సంబంధించినటువంటి డేటా. ఈ విధంగా ప్రతి పేజీని మనము ఇక్కడ సెట్ చేసుకోవాలి. ప్రతి పేజీని ఓపెన్ చేసుకోవటం, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవటం, మన డీటెయిల్స్ని మనము మన డేటాను మనం స్టేటస్ని చూసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫోర్త్ పేజీకి వెళ్తున్నాను, అంటే బ్యాక్కి వెళ్తున్నాను. ఫోర్త్ పేజీలో డేటా ఓపెన్ అవుతుంది, కొద్దిగా వెయిట్ చేయండి. ఓకే, ఓపెన్ అయిపోయింది. ఇక్కడ సేమ్ యాజ్ యూజువల్గా ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేద్దాం. మొబైల్ నెంబర్ ఇచ్చేయటం, సెర్చ్ క్లిక్ చేసినట్లయితే మన డేటా ఓపెన్ అవుతుంది. ఓకే, ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, సేమ్ ప్రకాశం మండలు, తర్వాత స్కూల్ నేము, మన నేము, మన ట్రెజరీ ఐడి, మనం ఎన్నిసార్లు సబ్మిట్ చేసాము, one time. Okay, fourth module కూడా స్టేటస్ ఓకే. ఇప్పుడు నేను సిక్స్త్ మాడ్యూల్ పోర్ట్ఫోలియో సబ్మిట్ చేయలేదు, అయితే దానికి ఎలా వస్తుందో ఒకసారి సిక్స్త్ మాడ్యూల్ ఓపెన్ చేసేసి చూద్దాం. దానికోసం నేను పేజ్ నెంబర్ సిక్స్కి వెళ్ళాలి. సో సిక్స్త్ మాడ్యూల్ ఓపెన్ అవుతుంది, దానికి సంబంధించిన డేటా ఓపెన్ అవుతుంది. ఓకే, ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, ఫోన్ నెంబర్ పైన ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మన ఫోన్ నెంబరు, కింద వచ్చేసి ఎస్ఆర్జీ నెంబర్. మన నెంబర్తో మనం సెట్ చేసుకోవాలి కాబట్టి మన నెంబర్ ఇస్తాం ఇక్కడ.
సో ఇక్కడ మన నెంబర్ ఇచ్చేసిన తర్వాత యాజ్ యూజువల్ సెర్చ్ క్లిక్ చేసినట్లయితే సిక్స్త్ మాడ్యూల్ సంబంధించినటువంటి స్టేటస్ అనేది మనకి ఇప్పుడు ఓపెన్ అవుతుంది. చూడండి, సిక్స్త్ మాడ్యూల్ స్టేటస్ ఓపెన్ అయింది. ఇక్కడ నో డేటా అని ఉంది. ఎందుకని నో డేటా అంటే నేను సిక్స్త్ మాడ్యూల్ సంబంధించిన పోర్ట్ఫోలియో సబ్మిట్ చేయలేదు కాబట్టి అక్కడ నో డేటా అనేది రావడం జరిగింది. ఓకే, ఇక్కడ సిక్స్త్ మాడ్యూల్ దగ్గర నుంచి ఎస్ఆర్జీస్ యొక్క నెంబర్ కూడా ఇచ్చారు. అంటే ఎస్ఆర్జీస్ కూడా వాళ్ళ నెంబర్ క్లిక్ చేసి ఆ నెంబర్ ద్వారా ఎంతమంది వాళ్ళ కింద ఉన్నటువంటి టీచర్స్ ఎంతమంది అలాట్ చేశారో, వాళ్ళు ఎంతమంది పోర్ట్ఫోలియో సబ్మిట్ చేశారో కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంది. ఓకే, ఇక్కడ కానీ వాళ్ళ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే ఎంటర్ చేసేసి సెర్చ్ కానీ క్లిక్ చేసినట్లయితే పేజ్ ఓపెన్ అవుతుంది. చూడండి, ప్రకాశం డిస్టిక్, తర్వాత వాళ్ళకి అలాట్ చేసినటువంటి ప్లేసెస్, ఆ తర్వాత ఇక్కడ స్కూల్ అడ్రసెస్ ఫార్టీ ఫైవ్, ఆ స్కూల్కి సంబంధించి ఎంతమంది సబ్మిట్ చేశారు పోర్ట్ఫోలియో అనేది ఇక్కడ ఫార్టీ సిక్స్ మెంబర్స్ సబ్మిట్ చేసినట్టు చూపిస్తుంది. ఈ విధంగా వాళ్ళు ఎవరెవరు సబ్మిట్ చేశారనేది కూడా, ఏ స్కూల్ నుంచి సబ్మిట్ చేశారనేది కూడా ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా కూడా ఎస్ఆర్జీస్ కూడా వాళ్ళు మన యొక్క పోర్ట్ఫోలియో పంపించారా లేదని చెక్ చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ చెప్పాను కదా, సిక్స్త్ మోడల్ చేయలేదు కాబట్టి నో డేటా అని వచ్చింది. ఓకే, అలాగే మాకు ఈ DASHBOARD సంబంధించినటువంటి రీసెంట్గా వస్తున్న కంప్లైంట్స్ ఏంటంటే, సార్ మేము ఎయిత్ మాడ్యూల్ సంబంధించి పోర్ట్ఫోలియో సబ్మిట్ చేశాము, కానీ మాకు DASHBOARD లో నో డేటా అని వస్తుంది అని చెప్పని అడిగారు. అలా వచ్చింది అంటే దేనికి వచ్చింది అంటే ఇక్కడ రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి వీరు ఈమెయిల్ అకౌంట్ తోటి దీక్ష లాగిన్ అయ్యారు, కానీ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోలేదు. అప్డేట్ చేసుకోకుండానే ఆ మొబైల్ నెంబర్తో సెర్చ్ చేస్తే డేటా అనేది రాదు. సో మీరు ఇమీడియట్లీగా మీ ప్రొఫైల్లో మీ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోండి. తద్వారా మీరు సెర్చ్ బార్లో మీరు మీ యొక్క స్టేటస్ని చూసుకోవచ్చు. సెకండ్ థింగ్ వచ్చేసి మొబైల్ నెంబర్లు రిజిస్టర్ అయ్యేటప్పుడేమో ఒక మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటారు, సెర్చ్ చేసేదేమో వేరే మొబైల్ నెంబర్తో సెర్చ్ చేస్తున్నారు. సో ఆ విధంగా కూడా మీ డేటా అనేది స్టేటస్ అనేది చూసుకోలేరనమాట. సో ఇవి రెండు రెక్టిఫై చేసుకోండి. ప్రొఫైల్లో ఖచ్చితంగా లాగిన్ అయ్యేటప్పుడు మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయినా, మీ జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అయినా మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఈ విధంగా అప్డేట్ చేసుకుంటేనే మాత్రమే మన స్టేటస్ అనేది కరెక్ట్గా అనేది కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతి పేజీ మనం సెర్చ్ చేసుకోవాలి, అంతా కలిపి ఒక దగ్గర రాదు. చాలామంది అడుగుతున్నారు ఒక్క డేటానే చూపిస్తుంది, నేను ఎనిమిది పంపించానంటే అలా కాదు. ప్రతి పేజీ అక్కడ ఒక్కొక్క పేజీ ఇచ్చాడు కదా, ప్రతి పేజీ క్లిక్ చేసుకోవటం, మొబైల్ నెంబర్ ఇవ్వటం, ఆ తర్వాత అదే మనం సబ్మిట్ చేసింది కరెక్ట్ చేరిందా లేదని చెక్ చేసుకోవటం. ఈ విధంగా ఎయిత్ మాడ్యూల్ సంబంధించి మీరు ఏ ఏ మాడ్యూల్కి అయితే పోర్ట్ఫోలియో పంపించారో అవి చేరినాయా లేదనేది చక్కగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ మీరు ముందుగా పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching. Bye.